బ్యాక్ అండి, welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పుడే మన ఛానల్ కానీ చూసినట్లయితే సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మన వీడియోకి లైక్ చేయండి. సో నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం, అదేవిధంగా రికార్డింగ్ వీడియోస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరు. సార్ మరి ఈ వీడియో ఉద్దేశం ఏంటి సార్ అంటే, మనకి నవోదయ ఎగ్జామ్ అనేది, అంటే Navodaya sixth class entrance exam అనేది దగ్గరగా వస్తుంది. సో ఇంతకుముందు నేను హండ్రెడ్ డేస్ ఉండేటప్పుడు ఒక వీడియో చేశాను, అదేవిధంగా నైంటీ డేస్ ఉండేటప్పుడు వీడియో చేశాను, అదేవిధంగా ఇప్పుడు సిక్స్టీ డేస్ ఇంకా మనకి టైం ఉంది. ఈ వీడియో రికార్డింగ్ చేసేటప్పుడు అక్టోబర్ ట్వెల్వ్ అండి, October sorry October thirteen. So మనకి ఇంకొన్నది నవంబర్ థర్టీను, ఇంకా డిసెంబర్ థర్టీన్త్ మన ఎగ్జామ్. అంటే సరిగ్గా మనకి అరవై రోజుల పాటు టైం ఉందండి. సో ఎప్పటి వరకు కూడా ఎవరైనా ఇంకా కోచింగ్కి ఎక్కడ జాయిన్ అవ్వకపోయినా, సో ఇప్పటి వరకు మీరు ఓన్గా ప్రిపేర్ అయినా సరే, సో మన దగ్గర ఉన్నటువంటి సలహాలు ఒకసారి వినండి. సో మీకు నచ్చితే ఫాలోఅప్ చేసుకోండి. సార్ మనం నైంటీ డేస్ చేసేటప్పుడు లేదా హండ్రెడ్ డేస్ చేసేటప్పుడు నేను మీకు ఒక విషయం చెప్పాను. సో మన దగ్గర టెస్ట్ పేపర్లు అనేవి అవైలబుల్గా ఉంటాయి అని చెప్పి చెప్పుకున్నాను. సో అదేవిధంగా కోర్స్ కూడా అవైలబుల్గా ఉంటుందని చెప్పాను. సో ఇప్పటి వరకు అస్సలు ప్రిపేర్ అవ్వలేదు, సో మాకు స్కూల్ నాలెడ్జ్ ఉంది, సో స్కూల్లో చెప్పేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయగలిగాము, స్కూల్లో మా మెటీరియల్ మేము చూసుకుంటున్నాము అనుకున్న వాళ్ళ కోసం సో ఇప్పుడు మనం మరొక అరవై టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తామండి. ప్రీవియస్గా నేను చెప్పాను ఫార్టీ స్మాల్ టెస్ట్లు ఇస్తాము అన్నాను. సో ఈ ఫార్టీ స్మాల్ టెస్ట్లు కూడా కంప్లీట్ అయిపోయాయి. సో ఫార్టీ స్మాల్ టెస్ట్లు అన్నీ కూడా ఇప్పటి వరకు స్టూడెంట్స్ రాసుకున్నారు. సో అదేవిధంగా ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో జెరాక్స్ తీసుకుని చాలా విధంగా చాలామంది నీట్గా ప్రిపేర్ అనేది అయ్యారు. సో ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాం సార్ అంటే హండ్రెడ్ డేస్ ప్లాన్లో భాగంగా సిక్స్టీ రివిజన్ టెస్ట్లు, అంటే ఇవి యాక్చువల్గా hundred days, hundred work sheets, hundred videos అని చెప్పేసి మనం ప్లాన్ చేస్తాం ఆల్రెడీ. ఇది సక్సెస్ అయినటువంటి ఇదనమాట, టెస్ట్లు అనమాట. సో మరి సిక్స్టీ రివిజన్ టెస్ట్లు ఇవి డేట్ వైజ్గా, డే వైజ్గా మనం కండక్ట్ చేస్తాం. డే వన్ టు సిక్స్టీ అనమాట. అరవై రోజుల పాటు అరవై క్వశ్చన్ పేపర్లు అనేవి ఇస్తామండి. మరి ఈ అరవై క్వశ్చన్ పేపర్లు ఏంటి సార్ అంటే సైనిక్ స్కూల్కి నవోదయకి రెండింటికి కలిపి మనం హండ్రెడ్ డేస్ ప్లాన్ అనేది తయారు చేసాం. అందులో ఫస్ట్ అరవై పేపర్లు ఏవైతే ఉన్నాయో అవనేవి నవోదయ సైనిక్ ఇద్దరికి యూజ్ అవుతాయి. సో అరవై క్వశ్చన్ పేపర్లు ఇక్కడ ఇస్తాం. మరి అరవై క్వశ్చన్ పేపర్లు ఎలా ఉంటాయి సార్, నవోదయ విద్యార్థుల కోసమైతే మనం ఎలా తయారు చేసుకున్నాం సార్ అంటే ఒకసారి వినండి. సో మ్యాథ్స్లో టెన్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగిందండి. మ్యాథ్స్ నుంచి టెన్ క్వశ్చన్స్ ఇస్తున్నాము. అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ నుంచి ఒక టెన్ క్వశ్చన్స్ ఇస్తాము.
అదేవిధంగా ఇంగ్లీష్ ఏదైతే ఉందో లాంగ్వేజు లేదా తెలుగు ఏదైతే అది, సో ఇక్కడ మనకి టెన్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా థర్టీ క్వశ్చన్స్ ఇస్తామండి. సో మరి థర్టీ క్వశ్చన్స్ అంటే sixty days, thirty sixty jar thirty sixty jar మనకి ఎన్ని అవుతున్నాయి? One thousand eight hundred questions అవుతాయి. అదే సైనిక్ స్కూల్ వాళ్ళకి అనుకోండి హండ్రెడ్ డేస్, హండ్రెడ్ ఫిఫ్టీ జార్ వాళ్ళకి ఫైవ్ థౌజండ్ క్వశ్చన్స్ వాళ్ళకి. ఓకేనా? సో ఎవరైతే ఫుల్ కోర్స్ తీసుకున్నారో వాళ్ళకి టెస్ట్లన్నీ కంపల్సరీగా ఉంటాయి. లేదు సార్ మాకు ఓన్లీ టెస్ట్లే కావాలనుకుంటే సో హండ్రెడ్ టెస్ట్ పేపర్స్ అని చెప్పేసి ఒక కోర్స్ ఉంటుంది, కొంత అమౌంట్ ఉంటుంది, పే చేసి తీసుకోవచ్చు. మరి ఈ సిక్స్టీ డేస్ కూడా ఎలా ఉంటాయి సార్ అంటే చూడండి, మేము ఏం చేసాం సార్ అంటే మనకున్నటువంటి టాపిక్స్, సో మనం చూసుకుంటే మ్యాథ్స్, మ్యాథ్స్లో గణితంలో టెన్ టాపిక్స్ ఉంటాయండి. మరి ఈ టెన్ టాపిక్స్ని సారీ ట్వెల్వ్ టాపిక్స్ ఉంటాయి, క్షమించాలి, ట్వెల్వ్ టాపిక్స్ ఉంటాయి. ఈ ట్వెల్వ్ టాపిక్స్ని కూడా మేము ట్వెల్వ్ ఫోర్ జారు ఫార్టీ ఎయిట్ క్వశ్చన్ పేపర్స్గా డివైడ్ చేసాము. ఏమ్మా ఫార్టీ ఎయిట్ క్వశ్చన్ పేపర్స్గా అంటే ప్రతి టాపిక్ నుంచి కూడా ఫోర్ ఫోర్ క్వశ్చన్ పేపర్స్ వస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నెంబర్ సిస్టమ్ ఉందనుకోండి, నెంబర్ సిస్టమ్ నుంచి నలభై క్వశ్చన్స్ వస్తాయి, ఫోర్ డేస్ ఫోర్ క్వశ్చన్ పేపర్స్లో వస్తాయి. మరి ఆ నలభై క్వశ్చన్ పేపర్ ఆ నలభై క్వశ్చన్స్ కూడా ఎలా ఇచ్చాం సార్ అంటే మొత్తం అన్ని మోడల్స్ కవర్ అయ్యేటట్టుగా నెంబర్ సిస్టంలో మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని మోడల్స్ కవర్ అవుతాయి. ఓకేనా? సో ఏ ఎగ్జామ్ నవోదయ అవ్వచ్చు, సైనిక్ అవ్వచ్చు, ఆర్ఎంఎస్ అవ్వచ్చు, ఏ ఎగ్జామ్లో రాసినా సరే మీకు సక్సెస్ రేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అర్థమైందా? సో సేమ్ క్వశ్చన్స్ రాకపోవచ్చు కానీ సేమ్ మోడల్స్ వస్తాయి. అర్థమైందా? మోడల్స్ అనేవి వస్తాయి, అది గుర్తుంచుకోండి. సో అలా ప్రతి టాపిక్ కూడా మనం నాలుగు నాలుగు క్వశ్చన్ పేపర్స్గా డివైడ్ చేసేసుకున్నాం మ్యాథ్స్ని. కానీ మ్యాథ్స్ మనం ఏం చేసామంటే పదిహేను టాపిక్స్గా ఇచ్చాం నవోదయ విద్యార్థులకి, ఎందుకంటే మధ్యలో కొన్ని టాపిక్స్ యాడ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. ఓకేనా? సో అదేవిధంగా నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీ ఉందనుకోండి, మెంటల్ ఎబిలిటీ అరవై క్వశ్చన్ పేపర్లు అన్నాం కదా, అరవై సిక్స్టీ డేస్. మరి అరవై క్వశ్చన్ పేపర్లో మనకి మెంటల్ ఎబిలిటీ టెన్ టాపిక్స్ ఉంటాయి. సో ప్రతిసారి కూడాను I mean పది ఆరుల అరవై అంటే ప్రతి చాప్టర్ కూడా సిక్స్ డేస్ వస్తుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆడ్ మ్యాన్ అవుట్ ఉంది, భిన్న పరీక్ష అంటాము. ఈ ఆడ్ మ్యాన్ అవుట్ అనేది మనం ఎలా ఇస్తాం సార్ అంటే డే వన్ అంటే ఫస్ట్ క్వశ్చన్ పేపర్లో ఇస్తాము, లెవెన్త్ క్వశ్చన్ పేపర్లో ఇస్తాము, ట్వంటీ వన్ క్వశ్చన్ పేపర్లో ఇస్తాము, థర్టీ వన్ క్వశ్చన్ పేపర్లో ఇస్తాము, ఫార్టీ వన్లో ఇస్తాము, మరలా ఫిఫ్టీ వన్లో ఇస్తాం. ఎందుకంటే టెన్ క్వశ్చన్ మనకి టెన్ టాపిక్స్ కదా, సో వన్ టు టెన్ వరకు ఉన్నవి టెన్ టెన్ మోడల్స్ కవర్ అయిపోతాయి. అర్థమైందా? So second one similar figures ఉందనుకుందాం, పోలిక చిత్రం అంటాం కదా, సో సిమిలర్ ఫిగర్స్ ఏదైతే ఉన్నాయో వీటిని మనం సెకండ్కి వెళ్ళాం. అంటే ఎలా సెకండ్ సెకండ్ పేపర్లు ఇస్తాం, సెకండ్ డే ఇస్తాము, ట్వెల్త్ డే ఇస్తాము, ట్వంటీ సెకండ్ డే ఇస్తాము, థర్టీ సెకండ్ డే ఇస్తాము, ఫార్టీ సెకండ్ డే ఇస్తాము, ఫిఫ్టీ సెకండ్ డే ఇస్తాం. అలా మనం ప్రతి టాపిక్ని కూడా వెచ్చుకుంటూ వెళ్ళాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎంబ ఎంబెడెడ్ ఫిగర్స్ ఉంది. ఎంబెడెడ్ అనేది టెన్త్ టాపిక్ కాబట్టి టెన్లో ఇస్తాము, ట్వంటీలో ఇస్తాము, థర్టీలో ఇస్తాం, ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీలో ఇస్తాం అనమాట. ఇలా మనం చూసుకుంటూ వెళ్ళాలి. మరి ఇంగ్లీష్ పరిస్థితి ఏంటి సార్? ఇంగ్లీషు లేదు తెలుగు. మరి దీని పరిస్థితి ఏంటి సార్ అంటే ఇందులో ఫైవ్ క్వశ్చన్స్ ఏమో గ్రామర్ పార్ట్ నుంచి, ఒక ప్యాసేజ్ ఏమో మనకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంటే ఫైవ్ క్వశ్చన్స్ గ్రామర్ పార్ట్ నుండి ఒక ప్యాసేజ్ ఇస్తే దాని కింద ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాం. ఇలా మనకి ప్రతి టాప్ అంటే ప్రతి పేపర్లో కూడా థర్టీ థర్టీ క్వశ్చన్స్ అనేవి మనకు రావడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో ఇప్పటి వరకు అస్సలు మీరు ఎక్కడ కోచింగ్ తీసుకోలేదు, ఇప్పటికి ఇంక స్టార్ట్ చేయలేదు అనుకుంటే ఈ అరవై పేపర్లు ఒకసారి ట్రై చేయండి. అర్థమైందా? ఎందుకంటే అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ అన్ని చాప్టర్స్ కవర్ చేసుకుంటూ వెళ్ళాము. ఓకేనా? ఆల్రెడీ ఫార్టీ టెస్ట్లు అయిపోయాయి. ఆ ఫార్టీ టెస్టుల తర్వాత ఇవి ఒక అరవై టెస్టులు. మరి ఇవి అయిపోయిన తర్వాత ఈ మంత్ అంటే అక్టోబర్ ఇరవయో తారీఖు నుండి, అంటే దివాళీ నుండి, ఏమా దీపావళి నుండి మనం ఏం చేస్తాం సార్ అంటే ఇరవై గ్రాండ్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తాం. ఓకేనా? సో ఈ ఇరవై గ్రాండ్ టెస్ట్లు ఎలా ఉంటాయి? హోల్ సిలబస్ అంటే ట్వెల్వ్ టాపిక్స్ ఏమో మ్యాథ్స్, టెన్ టాపిక్స్ ఏమో మెంటల్ ఎబిలిటీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు. మొత్తం ఈ ఇరవై టాపిక్ ఇరవై గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? అది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. సో ఇరవై గ్రాండ్ టెస్ట్లు ఎలా కండక్ట్ చేస్తాం సార్ అంటే డే బై డే, రోజు తప్పించి రోజు. ఓకేనా? రోజు తప్పించి రోజు. సో ఇరవైని కండక్ట్ చేసాం అనుకోండి, మళ్ళీ ఇరవై రెండో తారీఖున, మళ్ళీ ఇరవై నాలుగో తారీఖున అలా కండక్ట్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. ఓకేనా? ఆ తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ ఇరవై టెస్టుల్లో పదిహేను టెస్టులు అనేవి ఆఫ్లైన్గా, అంటే ఎవరైనా జెరాక్స్ తీసుకొని రాసుకోవచ్చు. ఒక ఐదు టెస్టులు అనేవి ఆన్లైన్లో కండక్ట్ చేస్తాం. అయితే ఈ ఐదు టెస్టులకి కూడాను వేరుగా తక్కువ కాస్టే ఫీజు పెడతాం. ఒక టెన్ రూపీసో, ఫిఫ్టీన్ రూపీసో, ట్వంటీ రూపీసో పెడతాం. ఎందుకు సార్ అంటే ఇక్కడ ఈ ఐదు టెస్టులు కూడాను ఎలా కండక్ట్ చేస్తాం సార్ అంటే, సో మనకి ఈ జేఎన్వి ఎగ్జామ్ అనేది ఓవరాల్ ఇండియా వైజ్గా జరుగుతుంది, ఒకే పేపర్ ద్వారా జరుగుతుంది. కానీ సెలక్షన్ అనేది మాత్రం డిస్ట్రిక్ట్ వైజ్గా, జిల్లాల వారీగా జరుగుతుంది. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే జిల్లాల వారీగా ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేస్తాం. అందరూ కూడా విజయనగరం వచ్చి రాయలేరు కదా. సో తెలంగాణ పిల్లలు ఉంటారు, అదేవిధంగా మా నుంచి దూరంగా ఉన్నటువంటి పిల్లలు కూడా ఉంటారు. అందరికీ ఆన్లైన్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తాం. సో ఎలా కండక్ట్ చేస్తాం సార్ అంటే ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళకి ఆ డిస్ట్రిక్ట్, విజయనగరం వాళ్ళు విజయనగరం డిస్ట్రిక్ట్ పేపర్ రాస్తారు, అందరికి ఒకటే పేపర్, కానీ ఎవరిది వాళ్ళకి కండక్ట్ చేస్తాం. విజయనగరంకి ఒకటి, శ్రీకాకుళంకి ఒకటి, ఓకేనా, విశాఖపట్నంకి ఒకటి, అలా డిఫరెంట్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి ఎవరు వాళ్ళు కండక్ట్ చేసామనుకోండి, సో మీ డిస్ట్రిక్ట్లో మీరు ఏ పొజిషన్లో ఉన్నారో తెలిసిపోతుంది అనమాట. ఓకేనా? సో టోటల్గా చూడండి ఒకసారి, ఫార్టీ ఏమో స్మాల్ టెస్ట్లు ఇచ్చాము. స్మాల్ టెస్ట్ అంటే మనకి ఇక్కడ ఏంటంటే ఫార్టీ క్వశ్చన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాం. ఇప్పుడు సిక్స్టీ క్వశ్చన్స్ ఏమో సిక్స్టీ క్వశ్చన్ పేపర్స్ ఏమో day one, day two, day two, day three అని చెప్పేసి ఇస్తాము. తర్వాత ఒక ట్వంటీ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తాం. మొత్తం మీదుగా వన్ ట్వంటీ క్వశ్చన్ పేపర్స్ అవుతాయి. అదేవిధంగా వీటితో పాటు మేము ప్రీవియస్గా సో ఇప్పటికే మనం మన దగ్గరికి కోచింగ్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా వీకెండ్ టెస్టులు కూడా కండక్ట్ చేసుకుంటూ వచ్చాం. ఓకేనా? సో ఆ టెస్టులు కూడా అవి ఒక ట్వంటీ వరకు ఉంటాయి. మొత్తం వన్ ఫార్టీ టెస్టుల వరకు కూడా మన యాప్లో అవైలబుల్గా ఉంటాయి. సో మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని అక్కడ కోర్సెస్ తీసుకోండి. సో ఫుల్ కోర్స్ తీసుకుంటే ఇవన్నీ ఉంటాయి. లేదు సార్ నాకు టెస్ట్లే కావాలనుకుంటే అది కూడా ఉంటుంది. చూడండి. సో చాలా తక్కువ ప్రైస్కే మనం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అందరికీ all the best. Thank you. Thanks for watching.